హాయ్ అండి, welcome to Sandhya Homemade. రైస్లోకైనా చపాతీలోకైనా బాగుండే వెజ్ కర్రీ ఒకటి చేసేద్దామా? ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒక కప్ వరకు ఫూల్ మఖానా యాడ్ చేసుకోండి. అవేనండి తామర గింజలు. చాలా హెల్దీ అని అందరికీ తెలిసిందే. జనరల్ గా మనం స్నాక్స్ కి యూస్ చేస్తూ ఉంటాము. కూరగాయలు లేనప్పుడు ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు. ఆ ప్యాన్ లోకి ఒక కప్ వరకు ఫూల్ మఖానా యాడ్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సేమ్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు టమాటాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫైన్ గా. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఫైన్ గా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం గ్రేవీ కోసం అయితే ఒక స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేశాక కంప్లీట్ గా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మకానాని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మకానా చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర చల్లేసుకుంటే టేస్టీగా ఫూల్ మఖానా కర్రీ రెడీ.